Telangana రాష్ట్రంలో లిడ్ క్యాప్ సంస్థ అంటే లెదర్ ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ అనే సంస్థ చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు మరి లెదర్ పార్కులని ఏర్పాటు చేయడం జరిగింది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా. తర్వాత బైఫర్గేషన్ అయిన తర్వాత మరి తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ గారు వచ్చిన తర్వాత గత 10 సంవత్సరాలు లిడ్ క్యాప్ సంస్థను పూర్తిగా నిర్వీర్యం చేసి ఆ సంస్థను పూర్తిగా మూసివేయడం జరిగింది. లెదర్ పార్కులు ఎక్కడెక్కడ వదిలిపెట్టడం జరిగింది. కొన్ని దాదాపు 6 మెగా లెదర్ పార్కులు ఉన్నాయి తెలంగాణ రాష్ట్రంలో. అదేవిధంగా 40కి పైన మినీ లెదర్ పార్క్స్ ఉన్నాయి. అంటే 25 ఎకరాల ల్యాండ్ అలొకేట్ చేసిన అన్ని మినీ లెదర్ పార్కులు, 100 ఎకరాల పైన ఉన్నాయని కూడా మెగా లెదర్ పార్క్స్ అని పెట్టడం జరిగింది. కొన్నిటి జాగాల మిషనరీ కూడా ఉంది. జమ్మికుంట లాంటి ఏరియా లెదర్ పార్క్లో 25 ఎకరాల ల్యాండ్, అక్కడ మిషనరీ కూడా ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. అంటే ఫుట్వేర్కి సంబంధించింది, షూల్ మేకింగ్ కానీ మరి చెప్పుల తయారీ కానీ అక్కడ మరి ఆ మిషనరీ కూడా పెట్టడం జరిగింది. కానీ అది పనిలో లేదు. అది లాస్ట్ 10 years నుంచి దాన్ని పూర్తిగా మూసివేయడం జరిగింది. లిడ్ క్యాప్ సంస్థకు చైర్మన్, డైరెక్టర్లని మరి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు పెట్టి మరి సంస్థ నడిపి కొంత మరి చర్మకారులకు, మాదిగ ఉపకులాలకు, మోచీలకు, మాదిగలకు ఒక జీవనోపాధిగా ఉండే. ఇప్పుడు మొత్తం మన హైదరాబాద్ సిటీలో ఎక్కడ చూసినా కొన్ని డబ్బాలు ఉంటాయి లిడ్ క్యాప్ అని రాసి, అవన్నీ కూడా లిడ్ క్యాప్ సంస్థ నుంచి 10,000 20,000 లోన్ తీసుకొని నడిపించేటువంటి ఒక వృత్తికారులు ఉన్నారన్నమాట. బీదాతి బీదారికంగా ఉన్నటువంటి వాళ్ళు, చెప్పుల మొలలు కొట్టుకొని షూలు పాలిష్ చేసుకొని బతికే వాళ్ళు. అది లిడ్ క్యాప్ సంస్థ వాళ్ళను ఎంకరేజ్ చేసి వాళ్ళ ఆ సంస్థ ద్వారా చిన్న చిన్న లోన్స్ ఇచ్చేవాళ్ళు అన్నమాట. ఇప్పుడు అది పూర్తిగా దాన్ని మూసివేయడం జరిగింది. దానికి చైర్మన్ లేడు, డైరెక్టర్ లేరు. ఒక నామవాస్తవంగా ఒక అఫీషియల్గా ఒక డిప్యుటేషన్, ఒక డైరెక్టర్ ఇండస్ట్రీ అతన్ని పెట్టి వాళ్ళు వాళ్ళు దాన్ని చూసుకుంటున్నారు. కాబట్టి మా డిమాండ్ ఏంటంటే ఈ తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి మెగా లెదర్ పార్కులు కావచ్చు, మినీ లెదర్ పార్క్స్ కావచ్చు, మీడియం లెదర్ పార్కులు కావచ్చు, కరీంనగర్లో ఉంది, రుక్మాపూరు, జమ్మికుంటలో ఉంది, ఆర్మూర్లో ఉంది, తర్వాత జనగాంలో ఉంది, తర్వాత నిజామాబాద్లో ఉంది. ఇట్లాంటి మొత్తం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరి మందమర్రిలో కూడా ఉంది, బెల్లంపల్లిలో. సో ఇలాంటి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి లెదర్ పార్కులు అన్నిటినీ మీరు ఎక్కడెక్కడైతే మరి ఓన్లీ ల్యాండ్స్ ఉన్నాయో అక్కడ మిషనరీ ఎస్టాబ్లిష్ చేసి దీని మీద ఆర్టిజన్ ట్రైనింగ్ చేసి దాదాపు 1,20,000 మంది ట్రైనింగ్ చేయడం జరిగింది లిడ్ క్యాప్ సంస్థ ద్వారా. చెన్నైలో, తర్వాత హైదరాబాద్లో, కలకత్తాలో అలా మాస్టర్స్ కూడా ఉన్నారు. అంటే చెప్పులు ఎట్లా తయారు చేయాలని వాళ్ళే ట్రైనింగ్ ఇస్తారనమాట. సో ఇలాంటి ట్రైనర్స్ కూడా ఉన్నారు, ట్రైనింగ్ పొందుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి మా రిక్వెస్ట్ ఏంటంటే చర్మకారుల సంఘం తరపున, నేను చర్మకారుల సంఘం తెలంగాణ జేఏసీ చైర్మన్గా మాట్లాడుతూ ఉన్నాను. ప్రభుత్వాన్ని మరి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. మరి గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారిని అడుగుతూ ఉన్నాను, ఈ లిడ్ క్యాప్ సంస్థను వెంటనే మీరు పునరుద్ధరించండి. ఈ సంస్థ ద్వారా ఎవరైతే ఈ సంస్థను నమ్ముకొని ఉన్న కుల వృత్తులు ఎవరైతే ఉన్నారో, చర్మకారులు కావచ్చు, మాదిగలు కావచ్చు, మోచీలు కావచ్చు, ఇంకా ఉపకులాలు కొంతమంది ఎవరైతే ఈ చెప్పులు కుట్టుకొని బతికేటోళ్ళు వాళ్ళకు ఒక జీవనోపాధి కల్పించండి. ఇప్పుడు గౌడ సంఘాలకు కల్పిస్తున్నారు, చేనేత సంఘాలకు కల్పిస్తున్నారు, అదేవిధంగా ఇంకా కొన్ని కుల సంఘాలు అన్నిటి కూడా యాదవులకు కూడా వాళ్ళకు ఒక ఎంకరేజ్మెంట్ చేస్తున్నారు ప్రభుత్వం. అంతకుముందు చేసింది కేసీఆర్ గారి ప్రభుత్వం, ఇప్పుడు కూడా చేస్తూ ఉన్నారు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. మరి ఇక్కడ మాదిగలు అన్యాయం చేశారా? మరి ఎందుకు లిడ్ క్యాప్ సంస్థని ఇప్పుడు గవర్నమెంట్ వచ్చి 7 నెలలు అవుతుంది, ఇంతవరకు పునరుద్ధరించలేదు. చాలాసార్లు విజ్ఞప్తి చేశాం ఇండస్ట్రీ మినిస్టర్ శ్రీధర్ బాబు గారితో, అదేవిధంగా మరి ఎస్సీ మినిస్టర్ అయినటువంటి దామోదర్ రాజనరసింహ గారికి కూడా మేము విజ్ఞప్తి చేయడం, మెమోరాండం చేయడం జరిగింది. డైరెక్టర్ గారితో కూడా గత 5 ఏళ్ల నుంచి దాదాపు ఒక 5-6 మీటింగ్లు పెట్టడం జరిగింది. డైరెక్టర్ శ్రీనివాస్ నాయక్ అని ఉన్నాడు, ఆయన మాత్రం ఏం పట్టించుకోడు దీన్ని. మరి దీని మీద ఆధారపడ్డ కుటుంబాలు రోడ్డున పడ్డాయి. కాబట్టి ఇప్పటికైనా గౌరవ ముఖ్యమంత్రి గారు వెంటనే ఈ లిడ్ క్యాప్ సంస్థను, దాన్ని ఇప్పుడు TSLIPC అని అంటూ ఉన్నారు, Telangana state leather infrastructure promotion corporation అని, దాన్ని వెంటనే పునరుద్ధరించి మరి దాని మీద ఆధారపడ్డ కుటుంబాలు, ఆర్టిజన్స్ ట్రైనింగ్ చేసిన వాళ్ళకు జీవనోపాధి కల్పించాలి. మరి ఎక్కడైతే ఇండస్ట్రీస్ లేవో అక్కడ ఇండస్ట్రీస్ నిర్మించాలి. మరి ఎన్నో రాయితీలు ఉన్నాయి ఎస్సీలకు అని అంటూ ఉన్నారు. మరి ఇండస్ట్రీస్ కింద వాళ్ళందరినీ ఒక గ్రూప్గా చేసి వాళ్ళతో మీటింగ్ పెట్టి మీరు వాళ్ళ జీవితాలను బాగు చేయాల్సిన అవసరం ఉందని నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఎందుకంటే ఈ విషయం గత 5 ఏళ్ళ నుంచి నేను పోరాటం చేస్తూ ఉన్నా. తెలంగాణ రాష్ట్రంలో టీఆర్ఎస్ ప్రభుత్వంతో పోరాటం చేసిన కేసీఆర్ తో, కేటీఆర్ గారితో మరి అప్పుడు చేస్తా చేస్తా అని కాలయాపన చేశారు. 2022లోనే చేస్తాను కేటీఆర్ గారు అసెంబ్లీలో మాట ఇచ్చారు. కానీ ఇప్పటికీ మరి ఇది జరగలేదు. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారు దామోదర రాజనరసింహ గారు, దుద్దిళ్ళ శ్రీధర్ బాబు గారు గౌరవ ఇండస్ట్రీ మినిస్టరు మరి దీని మీద ఒక శ్రద్ధ పెట్టి మాదిగల జీవితాలు, చర్మకారుల జీవితాలు, మోచీల జీవితాలు బాగు చేయాలని వాళ్ళకి ఆర్థికంగా తోడ్పడాలి. వాళ్ళ కుల వృత్తులను ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఇప్పుడు దాదాపు 1,20,000 మంది దాన్ని ట్రైనింగ్ చేస్తున్నారు. వాళ్ళందరికీ ఎంకరేజ్మెంట్ చేయండి, ఆర్థికంగా మీరు అభివృద్ధి చెందుతారు వాళ్ళు. కాబట్టి ప్రభుత్వం ఇట్లా చేసినప్పుడే వాళ్ళ వాళ్ళ జీవితాలు బాగుపడతాయి. కాబట్టి మేము తెలంగాణ రాష్ట్ర చర్మకారుల సంఘం తరపున ముఖ్యంగా చాలా మీటింగ్ చేసడం జరిగింది, చాలాసార్లు ప్రభుత్వ దృష్టికి తీసుకొచ్చినాం. ఇప్పుడు మరొకసారి మరి ప్రతిపక్ష నాయకులు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, ప్రతి ఒక్కరు దీని మీద చొరవ చూపండి, లిడ్ క్యాప్ సంస్థను పునరుద్ధరించండి, దానిలో చైర్మన్ డైరెక్టర్ల నియమించి ఆ సంస్థను ఆర్థికంగా అభివృద్ధి చేయాలి. ఆ సంస్థ ద్వారా ఎంతమంది అయితే ఆధారపడుతున్నారో కుల వృత్తుల వాళ్ళు, చర్మకారులు కావచ్చు, మోచీలు కావచ్చు, వాళ్ళందరికీ మీరు ఆర్థికంగా వాళ్ళ జీవనోపాధి గడుపుకోవడానికి మీరు సహాయం చేయాలని ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తాము. కాబట్టి దయచేసి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మీరు దీని మీద శ్రద్ధ చూపండి. దీని మీద కూడా మాదిగలే ఉన్నారు ఇందులో అంత మ్యాక్సిమం, కొంతమంది మోచీలు ఉన్నారు, కొంతమంది ఇంకా చమార్స్ ఉన్నారు. సో ఎవరేమైనప్పటికీ కూడా ఎవరైతే దీని మీద ఈ వృత్తిని నమ్ముకున్నారో వాళ్ళకు మీరు సహాయం చేయాలని, మిగతా కార్పొరేషన్లు ఏ విధంగా అయితే మీరు చైర్మన్లను పెట్టినారో లిడ్క్యాప్ సంస్థకు కూడా మీరు చైర్మన్ని పెట్టి డైరెక్టర్లను పెట్టి ఈ సంస్థకు మరి ఈ బడ్జెట్లో మరి ఆర్థికంగా మీరు బడ్జెట్ కేటాయింపులు చేసి మరి మిషనరీస్ ఎస్టాబ్లిష్ చేసి మిషనరీస్ ఉన్న కాడ వాటిని రెనోవేషన్ చేసి రిపేర్ చేసి వీళ్ళందరికీ కూడా జీవనోపాధి కల్పించాలని, ఆర్థికంగా తోడ్పడాలని, ఈ కుటుంబాలను ఆదుకోవాలని సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాను గౌరవ ముఖ్యమంత్రి గారికి.